రామ్ చరణ్ పెద్ది గ్లింప్స్ పై సెన్సేషనల్ కామెంట్స్ చేశారు మహేష్ బాబు కూతురు సితార. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సితార గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో స్టార్ కిడ్స్లలో మంచిగా దూసుకుపోతుంది సితార. తనకంటూ తక్కువ టైంలోనే తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది సితార. ఎటు వెళ్ళినా నమ్రతతో పాటు నమ్రతను తీసుకొని తన షూటింగ్కైనా సరే ఖచ్చితంగా నమ్రతను వెంట పెట్టుకొని వెళ్తుంది. చాలా పద్ధతిగా ఉంటుంది సితార. అలాంటి సితార మరి తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న హీరోలందరూ సినిమాలు అప్పుడప్పుడు చూస్తూనే ఉంటుందట. టైం ఉన్నప్పుడల్లా ఎక్కువగా రామ్ చరణ్ మూవీస్ చూస్తాను అంటూ కూడా ఎన్నో సందర్భాలలో మాట్లాడుకొచ్చారు. ఇక రామ్ చరణ్ మరి బుచ్చిబాబు డైరెక్షన్లో పెద్ది సినిమా తీస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆ సినిమా కొరకు ఫ్యాన్స్ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక ఆ సినిమా గురించి సితార కూడా కొన్ని మాటలు మాట్లాడినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అంతకంటే ముందుగా ఆ సినిమా నుంచి ఒక నిమిషంన్నర గ్లీమ్స్ రిలీజ్ చేయడంతో అందరూ కూడా షాక్ అయిపోయారు. ఆ గ్లీమ్స్ చూసిన సితార షాక్ అయిపోయిందట. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కనీ విని ఎరగని రీతిలో ఇలాంటి గ్లీమ్స్ ఎప్పుడూ కూడా చూడలేదు. ఏ సినిమా నుంచి కూడా రిలీజ్ కాలేదు. దానికి సంబంధించి టైటిల్ రిలీజ్ అవ్వడమే ఆలస్యం, వెంటనే గ్లీమ్స్ రిలీజ్ చేశారంటే ఆ సినిమా ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. చాలా చాలా అద్భుతంగా ఉండబోతుందని అర్థమవుతుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట మహేష్ బాబు కూతురు సితార. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.